టైం అయిపోయి ఇంకేం వస్తారు? కొంచెం ముందు వస్తే రెండు జరపటానికి కుదిరేది. సరే, మనం ఏదైనా పొందాలి అంటే దేవుణ్ణి అడిగి పొందాలి, దేవుణ్ణి అడగకుండా పొందలేం. అయితే ఒకసారి ఒకరోజు జెబెదయి కుమారులైనటువంటి యాకోబు యోహాను గారు యేసు ప్రభు శిష్యులు కదా, యేసయ్య దగ్గరకు వచ్చారు. యేసయ్య దగ్గరకు వచ్చి వారిద్దరు ఏం అడిగారంటే, మార్కు సువార్త పదో అధ్యాయం ముప్పై ఐదో వచనం,
జెబెదయి కుమారులైన యాకోబు, యోహాను
జెబెదయి కుమారులైనటువంటి యోహాను యాకోబు యేసు ప్రభు దగ్గరికి వచ్చారు.
ఆయన యొద్దకు బోధకుడా, మేము అడుగునదెల్లా నీవు మాకు దయ నీవు మాకు చేయగోరుచున్నావని
మేము అడుగునదెల్లా నీవు మాకు చేయగోరుతున్నాము అన్నారు. చాలమ్మ, ఏమడిగారు చెప్పండి?
మేము అడిగినదెల్లా నీవు మాకు
మేము అడిగిందల్లా మేము చేయగోరుతున్నాము అన్నారు యేసు ప్రభు వారితో. జెబెదయి కుమారులైన యాకోబు యోహాను ఉద్దేశమేనా అది? అందరి ఉద్దేశం కూడా అదేనా కదా? ఆల్మోస్ట్ ఆల్ అందరూ కూడా మనం అడిగిందల్లా చెయ్యాలని కోరుకుంటాం. కోరిక ఉంటుంది, ఆశ ఉంటుంది, అందరూ కూడా అదే ఉద్దేశాన్ని కోరుకుంటారు. అయితే అందరూ ఒక విషయాన్ని గమనించాలి ఈరోజు. అదేమిటంటే దేవుడు అడిగినవన్నీ ఇవ్వడు. మరి ఏది ఇస్తాడు అంటే అవసరమైన దాన్ని మాత్రమే ఇస్తాడు. ఎందుకని? ఆరో అధ్యాయం మత్తయి సువార్త ఏడో వచనం,
మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు
ప్రార్థన చేసేటప్పుడు అన్యజనుల వలె, అన్యజనులు కోరతారు లేనిపోని అన్ని
అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. విస్తరించి మాట్లాడటం వలన తమ మనవి వినబడును.
విస్తరించి అడుగుతారు, విస్తరించి ప్రార్థన చేస్తారు.
మీరు వారి వలె ఉండకుడి.
వారిలాగా మీరు అడగొద్దు.
మీరు మీ తండ్రిని అడగక మునిపే
మీరు అడక్కముందే మీకు ఏది కావాలో ఏది అవసరమో ఆయనకు తెలుసు.
మీకు అక్కరగానున్నవేవో ఆయనకు తెలియను.
కాబట్టి అవసరమైందని అడగండి. అవసరమైందని అడిగితే తప్పనిసరిగా ఇస్తాడు, అనుమానమే లేదు. అంతేగాని అన్ని జనుల్లాగా అది కావాలి ఇది కావాలి ఇంత అన్ని అన్ని లిస్టు చెప్పమాకండి. ఏదైతే మీకు ఇంపార్టెంట్గా ఉందో, ఏదైతే అవసరం ఉందో దాన్నే అడగమని ఇక్కడ దేవుడు చెబుతా ఉన్నాడు. ఏమ్మా ముప్పై ఒకటో వచ్చిన చదువు.
కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకొందుమని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారించుదురు.
ఇవన్నీ ఈ చింతలు ఇవన్నీ వాళ్ళకి, అన్యులకి, దేవుని శక్తి తెలియని వాళ్ళకి.
ఇవన్నీ మీకు కావాలని పరలోకపు తండ్రికి తెలుసు.
ఇవన్నీ మీకు కావాలని దేవుడికి తెలుసు, అన్నీ తెలుసు దేవునికి. కాబట్టి దేవుడు ఇస్తాడు అవసరమైనవి. అయితే మీరు దేవుని విషయాల్లో, దేవుని రాజ్య విషయంలో మీరు వెతకండి.
ఆయన రాజ్యాన్ని నీతిని ముందు
దీని వివరణ రేపు చెప్తాను.
ఇవన్నీ మీకు
ఇప్పుడు మన అంశం అది కాదు, దీని వివరణ మాత్రం రేపు చెప్తాను. ఈరోజు ఏది అవసరమైతే దాన్నే అడగాలి, అనవసరమైన వాటినన్నీ అడగమాకండి అన్న విషయాన్ని మనం నేర్చుకుంటా ఉన్నాం. దేవుడు ఎంత శక్తి గలవాడంటే అడిగిన వాటికన్నా, ఊహించిన దానికన్నా అత్యధికంగా ఇవ్వగల శక్తి గల దేవుడు.
ఊహించిన దానికంటే అత్యధికంగా ఇచ్చేది.
కానీ అన్నీ ఇవ్వడు. అపోస్తలుడైన పౌలు ద్వారాగా ఎఫెసీయులకు రాసిన పత్రికలో మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చూద్దాం ఈ మాట.
అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా చేయ శక్తి గల దేవుడు.
అడుగు వాటన్నిటికంటెను ఊహించు వాటన్నిటికంటెను అత్యధికముగా చేయ శక్తి కలిగిన దేవుడు. అయితే అవసరమైన మాత్రమే దేవుడు ఇస్తాడు. ఆ విషయాన్ని మీరు గమనించాలి. ఒకసారి యేసు ప్రభు వారు యెరికో ప్రాంతం మీదుగా వెళ్తూ ఉంటే జనాలు చాలా మంది వెళ్తూ ఉన్నారు. ఆ శబ్దం విన్నటువంటి పుట్టు గుడ్డివాడైన బర్తిమయి, ఏంటయ్యా సౌండ్ ఏంటి, కేకలు ఏంటి అని అడిగాడు. వాడు చెప్పాడు, ఈ దోవన నజరేయుడైన యేసు వెళ్తున్నాడు అని చెప్పాడు. వెంటనే ఆ గుడ్డివాడు, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించు అని కేకలేయటం మొదలుపెట్టాడు. అక్కడున్న జనాలు, రై అరమాకరా, కేకలేమాక అని గద్దించారు. అయినా కూడా అతను కేకలేస్తానే ఉన్నాడు. ఎక్కడి దాకా యేసు ప్రభువారు ఎన్నాదాకా వాడు కేకలేస్తానే ఉన్నాడు. యేసు ప్రభువారు చెవులకి వాడి కేకన పడింది. వెళ్ళేవాడు వెళ్ళేవాడు యేసు ప్రభువారు అక్కడ ఆగారు. ఆగి అతన్ని పిలవండి అన్నాడు. అంతలోకి అక్కడ అన్నారు, అరే నిన్ను పిలుస్తున్నాడు రా యేసు ప్రభువారు అన్నాడు. అంతే, ఆ గుడ్డను పారేశాడు, గబాలను లెగిశాడు, యేసు ప్రభువారు దగ్గరికి వచ్చాడు. అప్పుడు యేసు ప్రభువారు వాడిని ఒక ప్రశ్న వేశాడు. అది చదువుదాం. మార్కు సువార్త పదో అధ్యాయము యాభై ఒకటో వచనం.
యేసు నేను నీకేమి చేయగోరుతున్నావని
నేను నీకు ఏమి చేయగోరుతున్నావు?
వానిని అడుగగా,
దేవుడు అడుగుతాడు, ఏం కావాలయ్యా నీకు, నేనేం చేయాలి అని అడుగుతాడు.
గుడ్డివాడు, బోధకుడా, నాకు దృష్టి కలుగ చేయమని ఆయనతో అనెను.
వాడు కావాల్సిందేంది?
దృష్టి.
దుష్టే. నాకు దృష్టి ఇస్తే చాలయ్యా అన్నాడు. యేసు ప్రభువారు వాడికి దృష్టి కలుగు చేశాడు. వాడికి అవసరం అది. నాలుగు సంచులు బంగారం అయ్యా, ఐదు సంచులు నోట్ల కట్టలయ్యా అని అడిగి ఉంటే అవి ఇచ్చేవాడు కాదు, కనుసూపు కూడా వచ్చేది కాదు. కాబట్టి ఏది నీకు ఇంపార్టెంట్, ఏది ముఖ్యం దాన్ని అడుగు. అది తీరిన తర్వాత ఇంకా ఇంపార్టెంట్ దాన్ని అడుగుదుకోని. లిస్టు పెట్టమాకండి. అన్నుల్లాగా ఇంత తోకలాగా పెట్టొద్దు. ఆ విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అవసరమైన దాన్ని. ఒకసారి కుష్ఠరోగి యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. వచ్చి వాడేమంటాడంటే, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధుడుగా చెయ్యి. వాడికి ఉన్నదే, వాడికి కావాల్సింది అదే. యేసు ప్రభు అన్నాడు, మార్కు సువార్త ఇది కూడా మొదటి అధ్యాయము నలభయో వచనం.
కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధిగా చేయగలవని ఆయనతో చెప్పి,
అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధుడుగా చెయ్యి. వాడికి కావాలి శుద్ధుడు, ఎందుకంటే ఊరు బయట ఉంటున్నాడు వాడు, కుష్టు రోగంతో ఉన్నాడు.
ఆయన
వాడికి స్వస్థత కావాలి, శుద్ధి కావాలి, ఈ ఏ కొరుకుపోయిన ఏళ్ళని సాపిగా రావాలి, చీము అదంతా పోవాలి, ఆరోగ్యం కావాలి వాడికి. అందుకని నన్ను శుద్ధుడిగా చేయమని అడుగుతున్నాడు.
ఆయన కనికరపడి
యేసు ప్రభువారు కనికరపడి చెయ్యి చాపి నన్ను ముట్టాడు.
చెయ్యి చాపి వానిని ముట్టి, నాకు ఇష్టమే, శుద్ధుడు కమ్మని వానితో చెప్పెను.
నాకిష్టమే, నువ్వు శుద్ధుడు కమ్మన్నాడు. వాడు శుద్ధుడయ్యాడు.
వెంటనే
వాడికి ఏది కావాలో అది ఆ పర్టికులర్గా ఏది అవసరం నీకు దాన్ని అడుగు. అంతేగాని వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు అని శాట భారతాలు చేయమాకండి. మీకు కావాల్సిన అన్నీ తెలుసు కాబట్టి ముందు మీకు ఏది అవసరమో దాన్ని అడగండి, దేవుడు చేస్తాడు. ఏమ్మా ఆ విషయాన్ని మరి ఈరోజు దేవుడు ప్రేరేపించాడు, మీకు అర్థమవుతుందమ్మా. యేసు ప్రభువారు శిష్యులు అద్దరికెళ్ళాలని దోణి ఎక్కారు. ఆయన దోణి అనేక దోణులు కూడా వెంబడించినాయి. అయితే పెద్ద తుఫాన్ లేచి అలలు దోణి మీద కొడతా ఉన్నాయి. యేసు ప్రభువారు అమరుని దగ్గర పండుకున్నారు. శిష్యులు మాట్లాడుకుంటా ఉన్నారు. ఈలోపు తుఫాన్ లేచింది, అలలు వచ్చి పడుతున్నాయి. వీళ్ళు భయపడ్డారు, నశించిపోతున్నాం అనుకొని యేసు ప్రభు వారు లేపారు, మేము నశించిపోతున్నాం అని చెప్పారు. ఇప్పుడు అది ఆ పరిస్థితి అలా ఉంది వాళ్ళకి, ముందు దాని నుంచి బయటపడాలి, అదే అదే చెప్పారు. యేసు ప్రభు వారు లేచి వెంటనే ఆ తుఫాన్ని, గాలిని గద్దించాడు, సముద్రాన్ని నిశ్శబ్దంగా ఉండన్నాడు.
గాలిని గద్దించి శబ్దమై వారి అడిగి
ఇప్పుడు ఎందుకంటే దానివల్ల వీళ్ళు భయపడుతుంది. ఇప్పుడు దాన్ని ఆపటం అవసరం, మునక్కోకుండా ఉండటం అవసరం. కాబట్టి అది చెప్పారు, తొందరగా అద్దరికి చేర్చబోయాలన్న. కాబట్టి ఏదైతే అవసరమో అమ్మ చదివేసిందిగా మార్కు సువార్తది కూడా నాలుగో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం.
ఆయన లేపి, బోధకుడా, మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి. అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండుమని సముద్రముతో చెప్పగా
గాలిని గద్దించారు, నిశ్శబ్దమై ఊరుకుండు అని సముద్రాన్ని అన్నాడు. అంటే ఆ తుఫాన్ని గద్దించి నిమ్మలపరిచాడు. ఇప్పుడు వాళ్ళు అద్దరికి చేరగలిగారు. మెయిన్ అదే ఇప్పుడు వాళ్ళకున్న ముందున్న సమస్య, నీకు ఉన్న సమస్య ఏందో దాని గురించి అడుగు, దేవుడు తప్పనిసరిగా చేస్తాడు అన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. రాజుగారికి కల వచ్చింది, కల మర్చిపోయాడు, దిగులుగా కూర్చున్నాడు. అరే శాస్త్రుల్ని కదా, జ్యోతిష్కులను, శకునుగాండ్రు, కల్దీయులు వాళ్ళు పిలవండి, మన జ్ఞానులందరూ పిలుచుకురండి అని చెప్పాడు. వాళ్ళందరూ వచ్చారు. వచ్చి ఏంటి రాజుగారు అన్నాడు. నాకు నా రాత్రి ఒక కల వచ్చిందిరా, ఆ కల మర్చిపోయాను, కల చెప్పండి, దాని భావం చెప్పండి అన్నాడు. కాదు రాజుగారు, అలా కాదు, మీరు కల చెబితే మేము భావం చెబుతాం. ఎట్లా నమ్మకోరా మీరు చెప్పే భావం కరెక్ట్ అని? కల చెప్పలేని వాళ్ళు భావం ఏం చెబుతారు మీరు? నాకు రెండు కావాల్సింది అన్నాడు. అప్పుడు అన్నారు, రాజుగారు అడిగింది అసాధారణమైనటువంటి విషయం, భూమి మీద ఏ మానవుడు కూడా చెప్పజాలడు, కాబట్టి ఎవరు వల్ల కాదు అని వాళ్ళు రాజుగారితో అన్నారు. రాజుగారు నెబుకద్నెజరు, బబులోను దేశంలో జరుగుతున్న సన్నివేశం ఇది. అప్పుడు రాజుగారు కోపం వచ్చింది. రోజు మీకు దాన దానాలు ఇవ్వటం, వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు చేయటం, వాళ్ళకి శాలరీలు ఇచ్చి పోషించటం దండగా, వేస్ట్. ఇంకెందుకు మీరు ఏమి చెప్పలేనప్పుడు, ఏమి తెలియనప్పుడు మీరు ఎందుకురా? కాబట్టి నా రాజ్యములో జ్ఞానులు అన్నవాడు ఉండకూడదు, అందరు చంపేయండి అని శాసనం చేశాడు. శాసనం బయలుదేరింది. ఆర్యోక్ అన్న ఆయన ఒక ఆయన ఉన్నాడు, కొంచెం దానియేలుతో బాగుంటాడు. ఆయన వచ్చాడు దానియేలు దగ్గరికి, వచ్చి లోనకి వచ్చి కూర్చున్నాడు. ఏంటంటే, ఈయన పట్టుకెళ్ళటానికి వచ్చాం మేము నిన్ను, ఏమైంది అంటే రాజుగారు కలగన్నాడంట, ఆ కల మర్చిపోయాడంట. చెప్పనప్పుడు మీరెందుకు దండగా, జ్ఞానులు అందరూ చంపేమన్నారు, జ్ఞానుల్లో మీరు కూడా ఉన్నారు కదా, మరి అది పరిస్థితి అంటే, అయితే నన్ను రాజుగారి దగ్గర తీసుకెళ్ళు, నేను మాట్లాడతాను అని ఆర్యోకి చెబితే వాడు వెంటనే తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి రాజుగారు చూపించాడు. ఏమయ్యా ఏంటి వచ్చారు చెబుతా, నాకు కొంచెం టైం ఇవ్వండి, టైం ఇవ్వండి, నాకు ఇప్పుడేగా తెలిసింది, అంతకుముందు ముందు నాకు చెప్పలేదు కదా, నాకు తెలియదు కదా, మీరు జ్ఞానులు కల్దీలను వాళ్ళని పిలిచారు కదా, శకునగాండులను జ్యోతిష్యులు పిలిచారు, నాకు తెలియదు కదా, ఇప్పుడే చెప్పారు కదా, నాకు కొంచెం టైం ఇవ్వండి చెప్తాను. ఎవరు చెప్పలేమంటున్నారు, ఇతను టైం అడుగుతున్నాడు, బెటరే కదా, కొంత బెటరే కదా అని అనుకొని సరే అని రాజుగారు ఒప్పుకున్నాడు. వెంటనే దానియేలు వచ్చాడు, ఇంటికి వచ్చాడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు పిలిచాడు. అరే మనం అందరం దేవుని కటాక్షం పొందుదాం, ప్రార్థన చేద్దాంరా అనుకున్నారు. కూడుకున్నారు. ఏం ప్రార్థన చేశారు? ఆ కళని చూపించమనే ప్రార్థన చేశారు. ఇప్పుడు అది అవసరం, అదే అడుగుతున్నారు. ఆ కళను చూపించయ్యా, కలభావాన్ని తెలియజేయ్యా అని వాళ్ళు అడుగుతున్నారు. దానియేలు గ్రంథంలో రెండో అధ్యాయంలో పదిహేడు పద్దెనిమిది వచనాలను మనం చూస్తాం.
దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన అననీయాకును మిషాయేలునకు అజర్యాకును సంగతి తెలియచేసి, తానును తన స్నేహితులు బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా నశింపకుండునట్లు ఆ కల యొక్క మర్మ విషయములు
సంగతి చెప్పేశాడు. వాళ్ళతో పాటు నశించుకోకుండా ఉండటం కోసం ఆ కళ, ఏ కళ?
రాజుగారికి తెలియపరచ
రాజుగారికి వచ్చిన కళ. ఆ కళ దాని భావం విషయం
పరలోకమందున్న దేవుడి వల్ల కటాక్షము
పరలోకమందున దేవుని వలన కటాక్షం పొందటానికి ఆయన్ని ఏడుకుంటానికి వాళ్ళు కూడుకున్నారు.
కటాక్షము పొందిన ఆయనను వేడుకొనుటకై వారిని హెచ్చరించెను.
హెచ్చరిక చేశాడు. వాళ్ళు వచ్చారు, ప్రార్థన చేసుకున్నారు.
దర్శనము చేత
ఏమడిగారు వాళ్ళు? ఇదే అడిగారు. ఇప్పుడు దేవుడు ఏం తెలియజేశాడు? దాన్నే తెలియజేశాడు.
మర్మమును దానియేలు బయలుపరచు
దానియేలుకి ఎందుకు బయలుపరిచాడు?
అడిగాడు.
ఒప్పు అడుగొచ్చింది ఆయనే, ఒప్పుకొచ్చింది ఆయనే, ఈ స్నేహితులు చెప్పింది కూడా ఆయనే.
చెప్పాల్సింది కూడా ఆయన.
కాబట్టి చెప్పాల్సింది కూడా ఆయనే, టైం అడుక్కొచ్చింది కూడా ఆయనే. కాబట్టి అందుకని దేవుడు దానియేలుకే ఏం చెప్పించాడు? ఆ కలను కలభావాన్ని చూపించాడు. దానియేలు ఆర్య కబురు చేశాడు. వాడు వెంటనే వెళ్ళి, అయ్యా బబులోను నుంచి వచ్చినటువంటి ఆ బానిసల్లో నేను ఒకటి కనుగొన్నాను, మరి అతను చెబుతాను అంటున్నాడు, అంటే తీసుకురమ్మన్నాడు. ఏమ్మా
త్వరగా రాజు
త్వరగా తీసుకురమ్మన్నాడు. వెళ్ళాడు. ఏమయ్యా చెప్పగలవా నువ్వు? నాకు కళ చెబుతావా? కలభావం చెబుతావా? నేను చెప్పలేనండి, దేవుడు ఉన్నాడు, పరలోకంలో దేవుడు ఉన్నాడు, ఆయన అన్నీ తెలుసు ఆయనకి.
మర్మములు బయలుపరచు.
మర్మాలు బయలుపరచటం ఆయన వశం అని చెప్పాడు. చెప్పి నువ్వు కనబడ్డ పెద్ద ప్రతిమను చూసావు, దాంట్లో ఈ విధంగా రకరకాలు ఉన్నాయి కదా, బంగారం, ఇత్తడి, ఇనుము, మట్టి, ఈ రెండు కలిసినటువంటి భాగాలు, అంటే ఒక్కొక్క పార్ట్. పైన తల ఉంది,
ప్రతిమ శిరస్సు మేలిమి బంగారము,
శిరస్సు మేలిమి బంగారం, భుజాలు వెండివి, ఉదరము తొడలు ఇత్తడివి, మోకాలే ఇనుము, పాదాలు మాత్రం మట్టి ఉంది.
రొమ్మును భుజములు వెండియు, దాని ఉదరము తొడగలు ఇత్తడివి, దాని మోకాళ్ళు ఇనుముయు, దాని పాదములు మట్టిదై ఉండెను.
ఇది బొమ్మ కథ. అంటే ఒక్కొక్క పార్టు ఒక్కొక్క రాజ్యానికి సంబంధించింది. పైన తలను చూశారు, అది బబులోని రాజ్యం, అది మీ రాజ్యం. తర్వాత రాజ్యాలు ఇలా వస్తాయి, ఇలా ఇలా రాజ్యాలు వస్తాయి అని చెప్పాడు. ఇది నీ కళ, ఆ కళ భావం ఇది అని దానియేలు చెప్పినప్పుడు అందరు నోరు తెరుచుకొని చూస్తున్నారు, ఏమంటాడా ఏందని. రాజుగారు సైలెంట్గా లేచాడు, సింహాసనం మీద లేచాడు, ఏంద్ర పైకి లేచాడు అని అందరూ చూస్తున్నారు. ఒక బోర్ల పడ్డాడు, సాష్టాంగ నమస్కారం పెట్టాడు. ఎవరికి?
దానియేలు
దానియేలుకి. అసలు ఎంత గొప్ప సంగతే కదండి, వండరు కదా, సాధారణమైనటువంటి సంగతి, వాళ్ళెవరు చెప్పలేని సంగతి చెప్పగలిగాడు. నిజంగా నీ దేవుడు గొప్పోడు, నువ్వు సమర్థుడివి, నీ దేవుడు గొప్పోడు.
ఈ మర్మములు బయలుపరచుటకు నీవు సమర్థుడవైతివి. నీ దేవుడు దేవతలకు దేవుడు,
వీళ్ళందరి మీద దేవుడు ఆయన, ప్రభువులకు ప్రభు, రాజులకు రాజు ఆయనని దేవుణ్ణి ఘనపరిచాడు.
రాజులకు ప్రభువు,
ఆయనకు సాష్టాంగ నమస్కారం పెట్టాడు, గొప్ప దానాలు ఇచ్చాడు, అతన్ని అందరి జ్ఞానులందరి మీద ప్రధానిగా చేశాడు. అయితే దానియేలు అన్నాడు, నేనే కాదు ప్రార్థన చేసింది, నాతో పాటు నా స్నేహితులు కూడా ప్రార్థన చేశారు. రాజుగారు మరి వాళ్ళకు కూడా అప్పుడు వారిని ఎంక్వైరీ ఆఫీసర్లుగా పెట్టారు కదా. ప్రార్థన చేసిన వాళ్ళందరికీ ప్రతిఫలం. ఆ సందర్భం ఏదైతే అవసరమో దాన్నే, మిగిలింది కాదు. అలా వాళ్ళు చెప్పారు కదా. రెండు పదకొండు చూడండి, ఒక మాట నాకు గుర్తు వస్తుంది.
రాజు విచారించిన సంగతి
రాజు అడిగినటువంటి విషయము బహు అసాధారణమైన ఉన్నది.
బహు అసాధారణమైనది. దేవదూతలు కాక
అది దేవదూతలు చెబుతారేమో కానీ మనుషులు చెప్పజాలరండి అని వాళ్ళు చెప్పారు కదా.
మరెవరిని సంగతి తప్పు కాదు.
నిజంగా ఏదైతే అవసరమో, పూర్ణ ఉన్న సమయాల్లో ఇల్లు లేదు, స్థలం లేదు. ప్రతి సంవత్సరం నాకు చెప్పేది, ఈ సంవత్సరం మేము స్థలం కొనాలి పాస్టర్ గారు, ప్రార్థన చేయండి అని. నిజమే, ప్రార్థన చేసాం, అది వాళ్ళకి ఇంపార్టెంట్, ముఖ్యం కాబట్టి స్థలం ఇచ్చాడు దేవుడు. ఉట్టి స్థలం అద్దెలుకుంటున్నాం కదా పాస్టర్ గారు, ఇల్లు కట్టుకునే ఏర్పాటు గురించి ప్రార్థన చేయి. ఇంకో సంవత్సరం ఇల్లు గురించి ప్రార్థన చేశాం, ఇల్లు కట్టుకున్నారు, బాగానే ఉంది కానీ పాస్టర్ గారు దుడ్లు లేవు. ఈ సంవత్సరం దొడ్లు కట్టుకునేటట్టు ప్రార్థన చేయి. దొడ్లు కోసం ప్రార్థన చేసాం, దొడ్లు వచ్చింది. ఏది అవసరమో అదే. నీళ్ళు లేవు, బోరు పడాలి, బోరు వేయించారు, వచ్చేసింది. ఆ విధంగా అనుకున్నాయి. తర్వాత అఖిల పెళ్ళి పెళ్ళి అయిపోయింది. మరి అఖిలాకి సంతానం అబ్బాయి పుట్టాలంట అన్నారు, అబ్బాయి పుట్టాడు. మరి వాడికి బాక్సులో పెట్టే పరిస్థితి, బతకడేమో అనుకున్నారు. విజయవాడ తీసుకెళ్ళి హాస్పిటల్లో పెట్టారు. అమ్మాయి ఎక్కడుంది, పిల్లోడేమో విజయవాడలో ఉన్నాడు. పాప సీన్ గారు పోయి మనవాడి దగ్గర కూర్చున్నాడు. సంఘ బిడ్డలే పోయి అమ్మాయి దగ్గర కూర్చున్నారు. దేవుడు స్వస్థ ఇచ్చాడు, తీసుకొచ్చాడు. తర్వాత పృథ్వీకి ఉద్యోగం అన్నారు, చేశాం, ఉద్యోగం వచ్చింది, ఉద్యోగం చేస్తున్నాడు. ఇప్పుడు ఇక అఖిల కళ్యాణికి ఇంటర్ పూర్తి అవ్వాలని ఒక ఆలోచన, సబ్జెక్ట్ ఉంది, అది పూర్తి చేసుకోవాలని, అది పూర్తి చేయాలి ఒకటి. సీను గారికి స్థిరమైన పని కావాలి అన్నది ప్రార్థన. ఇప్పుడు ఈ రెండు చెయ్యాలి. అమ్మాయి ఉన్నప్పుడు ఒక మాట చెప్పింది, భార్య కూడా కట్టుకోవాలని అంది. దాని గురించి మరి ఎవరూ పట్టించుకోలేదు, నాకు చెప్పలేదు, నేను చేయలేదు. ఇంపార్టెంట్ అవసరమే, అంతేగాని సీను గారు తల నుండి ఎంటుకలు రావాలని చేయలే నేను, ఎందుకంటే అది ఇంపార్టెంట్ కాదు.
ఏదైతే అవసరమో అదే చేశాం. ఏమ్మా, దేవుడు అయ్యే ఇచ్చాడు. ఇది ఉదాహరణ ఎందుకు చెప్పానంటే మీకు అర్థం అవటం కోసం. ఏది ముందు ఏది అన్నది లిస్టు పెట్టండి, మీరు దాన్ని అడగండి. దేవుడు అది చేసిన తర్వాత ఇంకో దాన్ని లైన్లోకి తీసుకురండి. చేట భారతాలు పెట్టమాకండి. ఏమ్మా, ఏమన్నా అర్థమైందంటుందా? అర్థమైనట్టుంది కానీ సరే. రెండవ దినవృత్తాంతములు మొదటి అధ్యాయం పదో వచనం.
నీ నీ గొప్పతనము
సొలొమోను బాల్యములో రాజ్యానికి వచ్చాడు అనుకోని విధంగా కదా. బత్షెబ వచ్చి దావీదుని అడిగింది. అప్పటికే ఆదోనియా గాడు రాజుగా ఏలుబడి చేస్తున్నానని ప్రకటించుకున్నాడు. అప్పుడు యోవాబు మంత్రి ప్లాన్ వేస్తే పోయి అప్పుడు రాజుగారిని కలిశారు. రాజుగారు, మరి నీకు పుట్టిన బిడ్డని నేను రాజుని చేస్తా అన్నావు కదా అని దావీదు గారిని అడిగింది. అప్పుడు సాదోకుని పిలిచి సొలొమోన్ని రాజుగా చేశారు. ఇది ఊహించని విధంగా జరిగినాయి. అందుకని సొలొమోను అంటాడు, అయ్యా మరి కార్యము చక్కబెట్టడానికి నాకు తగిన జ్ఞానం దయచేయి, న్యాయం జరగాలి కదా, న్యాయం కోసం అడిగాం. దేవుడు ఏమన్నాడంటే రాజులు మొదటి గ్రంథం మూడు అధ్యాయంలో ఇక్కడే ఉందా న్యాయం కోసం అడిగామని? అక్కడుందా?
నీ గొప్పదనము న్యాయము గలవాడవు.
ఆ న్యాయం కోసం అడిగావు, దీర్ఘాయుష్ అడగల, ఐశ్వర్యం అడగల, శత్రువులు ప్రాణం అడగల, న్యాయం కోసం అడిగావు కాబట్టి నేను నీకు ఇస్తున్నానని తగిన జ్ఞానం ఇచ్చాడు.
నేను ఈ ప్రకారం యోచించినప్పుడు సొమ్మునైనా బట్టలైనా నీ శత్రువుల ప్రాణమైనా దీర్ఘాయువును అడగక నేను నిన్ను వారి మీద రాజుగా నియమించిన నా జనులకు న్యాయము తీర్చుటకు తగిన జ్ఞానమును తెలివిని అడిగి ఉన్నాను.
న్యాయం కోసం అడిగావు. దేవుడు తప్పనిసరిగా న్యాయం చేస్తాడు కదా. న్యాయం చేశాడు సొలొమోనుకి. దేవుడు న్యాయం జరిగిస్తాడు. ఎందుకంటే దేశంలో అన్యాయం ఎక్కువైపోతా ఉంది, అబద్ధాల కోర్లు ఎక్కువైపోతూ ఉన్నారు. దేవుడే వైద్యం ఆడతాడు. ఇంకొక మాట ఏంటంటే నేను చెప్పాలనుకున్నది, ఇంతవరకు అర్థమైంది కదా. ఇంకొకటి ఏంటంటే మీరు అడిగింది పొందుకున్నామని నమ్మండి. ఏమ్మా, ఇరవై ఒకటో అధ్యాయం మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనం. ఎందుకంటే టైం అయింది, నేను కొంచెం చెప్తానికి కూడా మన టైం తెలుసు.
మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు
మీరు ప్రార్థన చేయనప్పుడు దేనిని అడుగుతారో అది దొరికింది అని మీరు నమ్మిన యెడల మీరు పొందుకుంటారు పొందుకుంటారు కదా.
ఏది అడుగుదురో అవి దొరికినని నమ్మిన మీరు వాటన్నిటినీ పొందుదురు.
పూర్ణ నమ్మింది, పొందుకుంది. వాళ్ళ ఇంట్లో అన్నీ జరిగినాయి. ఇప్పుడు నేను చెప్పిన లిస్ట్ అన్నీ జరిగినాయి. జరిగినా జరగలేదా? మీరే సాక్షి, అందరూ తెలుసు కదా, మీరందరూ చూశారు కదా. అది కాబట్టి జరుగుతాయి, దేవుడు చేస్తాడు. దేవుడు చేయకపోతే ఇంకెవరు చేస్తారు మనకి? ఇంకా చేయగలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. కాబట్టి అన్యుల్లాగా చేట భారతాలు చెప్పుకోకుండా ఏదైతే ముందు ఇంపార్టెంటో దాన్ని అడగండి. దేవుడు తప్పనిసరిగా చేస్తాడు. శ్రీనుగారు వాళ్ళకి ఈ సంవత్సరం కావాల్సిన అవి కూడా అడుగుదాం. దేవుడు తప్పనిసరిగా కుటుంబానికి దయచేయునుగాక. ఆమేన్.